Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, అభ్యర్థిని ఫిక్స్ చేసిన చంద్రబాబు, తీవ్ర ఆందోళనలో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో మరి ఎన్నికకు రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే స్థానిక సంస్థల కోటా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనుంది. దీనికి సంబంధించి ఆగస్టు ఆరవ నోటిఫికేషన్ విడుదల కానుండగా ఆగస్టు ముప్పైన ఎన్నికలు జరగనుంది. ఈ ఎన్నికను ఇరు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. విశాఖలో స్థానికంగా వైసీపీ పూర్తి మెజారిటీతో కనిపిస్తుంది. విశాఖలో మొత్తం ఓట్లు ఎనిమిది వందల నలభై ఒకటి ఉండగా అందులో వైసీపీ బలం ఆరు వందల పదిహేను ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులకు కేవలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. వైసీపీ నేతలను టీడీపీలోకి తీసుకురావడానికి ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలంటే ఇంత తక్కువ సమయంలో జరిగే పని కాదు. భారీ సంఖ్యలోని వైసీపీ నుంచి చేరికలు ఉంటే తప్ప టీడీపీ కూటమి విజయం సాధించే పరిస్థితి లేదు. మరోవైపు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోని వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణను వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఖరారు చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బొత్స మాత్రమే నెగ్గుకు రాగలరని అంచనా ఆయన పేరును జగన్ ఖరారు చేసినట్లు తెలుస్తుంది. టీడీపీ నుంచి పీలా గోవింద్ పేరు దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. రాజకీయంగానూ అనుభవజ్ఞుడు, ఆర్థికంగా బలంగా ఉండడంతో అవకాశం ఇవ్వాలని టీడీపీ అధిష్టానం నిర్వహించినట్లు తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికల్లోని దారుణంగా ఓడిపోయిన వైసీపీ స్థానిక ఎన్నికల్లో మాత్రం సత్తా చాటుతుంది. Vijayawada, Kurnool municipal corporation standing committee ఎన్నికల్లోని clean sweep చేసిన అధికార పార్టీలకు గట్టి షాక్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లోని గెలిచి మరోసారి తమ సత్తా చాటాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తుండగా వైసీపీ దూకుడుకు బ్రేక్ వేయాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. మరి విశాఖలో ఎవరు పైచేయి సాధిస్తారో చూడాలి. Thank you for watching.